Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అంగరంగ వైభవంగా శ్రీ వాసవి మాత అయిన కన్యకా పరమేశ్వరి జయంతి వేడుకలు ములుగు జిల్లా నూగురు వెంకటాపురం మండల కేంద్రంలో శనివారం రోజు ఉదయం పది గంటల నుండి వెంకటాపురం మండల కేంద్రంలో వేంచేసి ఉన్న శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో ఆర్యవైశ్య ఇలవేల్పోయిన కులదేవత శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి మాతా జయంతి పురస్కరించుకుని ఆర్యవైశ్య కమిటీ వెంకటాపురం వాజేడు వారు ఘనంగా పూజలు నిర్వహించారు. ముందుగా విఘ్నేశ్వర పూజలతో ప్రారంభించి తదనంతరం అమ్మవారికి కుంకుమ పూజలు తదితర ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం అమ్మవారికి మంగళహారతితో పూజా కార్యక్రమం ముగియటం జరిగింది. తదనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహించారు. సాయంకాలం నాలుగు గంటలకు మండల కేంద్రంలో అమ్మవారికి ఊరేగింపు కార్యక్రమంతో ముగిస్తుంది. శనివారం రోజు రాత్రి ఆలయంలో భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేయటం కూడా జరుగుతుంది.
వస్త్రం దూత్తో చేసిన వస్త్రం ఉంటే వస్త్రం పట్టుకోండి, లేదంటే పుష్పం పట్టుకోండి. ఓం అభివస్త్రార్పణాన్ని దేవసోమః అలా గణపతి దగ్గర పెట్టండి. గణపతయ నమః వస్త్రార్థే పుష్పాన్ని సమర్పయామి. యజ్ఞోపవేదం చేసుంటే యజ్ఞోపవేదం పట్టుకోండి, లేదంటే రెండు అక్షంతలు పట్టుకోండి కదా. యజ్ఞోపవేదం కర్మం పవిత్రం ప్రజాపతి పురస్తాదాయుష్యం అగ్ని.
జయ జయ వాసవి కన్యకాంబ, నీ శరణములే మాకు శరణమమ్మ. మా హృదయమే నీవే వాసవాంబ, మా పూజలు నీకే వాసవాంబ. నిన్ను సేవించితే చాలు వాసవాంబ, వారి క్షేమము చూసేను వాసవాంబ. జయ జయ వాసవి కన్యకాంబ, నీ శరణములే మాకు శరణమమ్మ. నీటిలో నీవే వాసవాంబ, నింగిలో నీవే వాసవాంబ, విశ్వయంతవు వాసవాంబ, నీవు మణిదీపవాసిని కన్యకాంబ.
తీస్తా కావు.
జయ జయ వాసవి కన్యకాంబ, నీ శరణములే మాకు శరణమమ్మ.
తీసా వీడియో విత్ ఫోటో అన్ని. వీడియో తీసుకుంటూ ఫొటోస్ తీసిన. నీది కూడా నీకు సిగ్గుండాలి కావ్యక్క. అదే తీయమని కదా, నాకు తెలిసే బర్రే. పక్కన రిజల్ట్స్ రావట్లేదే, ఇన్వాలిడ్.